Hi guys, welcome to our channel. ఇక సింహాసనం గురించి రెండో పార్ట్లోకి వెళ్తే, షూటింగే కాదు, సింహాసనం పబ్లిసిటీ ప్రింట్లు రిలీజ్ కూడా ఆ రోజుల్లో భారీగా సాగింది. తెలుగు వెర్షన్ సుమారుగా ఎనభై ఆరు ప్రింట్లతో నూట యాభై పైగా థియేటర్లో రిలీజ్ అవడం మరో సంచలనం. ఇక హిందీ వెర్షన్ కు నూట ఇరవై నుంచి నూట ముప్పై ప్రింట్లు తీశారు. అప్పట్లో మామూలుగా థర్టీ ఫైవ్ ఎంఎం ప్రింట్ తీయడానికి ముప్పై నుంచి నలభై లక్షల దాకా ఖర్చు అయ్యేది. అదే సెవెంటీ ఎంఎం ప్రింట్ తీయాలంటే లక్ష అరవై వేలు అయ్యేది. పైపెచ్చు దానికి కావాల్సిన పాజిటివ్ ఫిల్మ్ కోసం మూడు నెలల ముందుగానే చెప్పి విదేశాల నుంచి తెప్పించుకోవాల్సి వచ్చేది.
ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
ఇక ల్యాబ్ లో సెవెంటీ ఎంఎం ప్రింట్ డెవలప్ చేసేటప్పుడు దానికి తగ్గట్టు రోలర్స్ కూడా మార్చాలి. ఆ ప్రింట్లు తీస్తున్నప్పుడు వేరే ప్రింట్ చేయలేరు. అందుకే సెవెంటీ ఎంఎం ప్రింట్లకు ఎక్కువ ఛార్జీలు వసూలు చేసేవారు. ఆ ప్రింట్ను హాల్లో వేయాలనుకున్న మామూలు ప్రొజెక్టర్కు ఉండే రోలర్లు, దానికి ఉండే లెన్సులు మార్చాల్సి వచ్చేది. వెనకాల ఉండే ఆర్క్ లైట్ ను కూడా బ్రైట్ చేయాల్సి ఉంటుంది. అప్పట్లో seventy mm six track stereophonic sound సినిమాలు ప్రదర్శించేందుకు తగిన సాంకేతిక సదుపాయాలున్న హాళ్లు తెలుగునాట చాలా తక్కువగా ఉండేవి. గుంటూరు, నెల్లూరు లాంటి చోట్ల సింహాసనం సెవెంటీ ఎంఎం ప్రదర్శన కోసం అదనంగా ఖర్చు పెట్టి హాళ్లను ప్రత్యేకంగా సిద్ధం చేసేవారు. ఈ పరిస్థితుల మధ్య సింహాసనం చిత్రం రిలీజ్ కోసం ఆరు సెవెంటీ ఎంఎం ప్రింట్లు సపరేట్ గా వేశారు. ప్రత్యేక ఏర్పాట్లు చేసుకున్న ఈ సినిమా విజయవాడ రాజ్, గుంటూరు మంగా డీలక్స్, విశాఖపట్నం చిత్రాలయ, నెల్లూరు అర్చన, కాకినాడ దేవి, హైదరాబాద్ దేవి ఈ ఆరు కేంద్రాలలో సెవెంటీ ఎంఎం ప్రింట్లు వేశారు. అందులో అరవై ఎనిమిది రోజులకే సినిమా మారిన ఒక్క నెల్లూరు మినహా మిగతా ఐదు కేంద్రాల్లోనూ, అలాగే రాజమండ్రిలో థర్టీ ఫైవ్ ఎంఎం ప్రింట్తో స్వామి టాకీస్ లోను మొత్తంగా ఆరు కేంద్రాల్లో డైరెక్ట్ గా శతదినోత్సవం జరుపుకుంది. మామూలు సినిమాలానే సింహాసనం పబ్లిసిటీ కూడా భారీగా సాగింది. అప్పట్లో తెలుగులో కేవలం four sheet, six sheet, nine sheet wall పోస్టర్లే ఉండేవి. కానీ సింహాసనం కోసం తెలుగులో తొలిసారిగా ట్వంటీ ఫోర్ షీట్ వాల్ పోస్టర్లు సిద్ధం చేయించారు పద్మాలయ స్టూడియో హనుమంతరావు గారు. అందరినీ ఆకర్షించిన ఆ ట్వంటీ ఫోర్ షీట్ పోస్టర్ల విధానం అప్పటి నుంచి తెలుగు సినిమా పబ్లిసిటీలో ఓ ట్రెండ్ సెట్టర్ గా మారింది. అలాగే సినీ వాణిజ్య రాజధాని విజయవాడలో సింహాసనం రిలీజుకు ముందు అలంకార్ థియేటర్ వద్ద తొంభై ఐదు అడుగులు, బెంజ్ సర్కిల్ సెంటర్ దగ్గర డెబ్బై ఐదు అడుగులు చొప్పున హీరో కృష్ణ గారి భారీ ప్లైవుడ్ కటౌట్లు పెట్టారు. అప్పట్లో ఆ publicity talk of the town గా మారింది. అప్పటికే కాంగ్రెస్ పార్టీలో ఉన్న హీరో కృష్ణ సహజంగానే ప్రత్యర్థి పార్టీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ మీద సింహాసనం కొన్ని సెటైర్లు కూడా పెట్టారు. థియేటర్లో ఆ డైలాగ్స్ కు స్పందన విపరీతంగా లభించింది. దాంతో ఎన్టీఆర్ పై జనంలో వ్యతిరేకత మొదలైందనేది అంచనాతో నా పిలుపే ప్రభంజనం, తర్వాత సాహసమే నా ఊపిరి సినిమాలు తీశారు పద్మాలయ స్టూడియో ఆదిశేషగిరిరావు. అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఆరు జూలై పన్నెండున మద్రాసులో సముద్రపు ఒడ్డున వీజీపీ గార్డెన్స్ లో వందల కొద్ది బస్సులు, కార్లు, వ్యాన్లలో తెలుగు నేల నలుమూలల నుంచి తరలివచ్చిన వేలాది అభిమానుల మధ్య సింహాసనం వంద రోజులు వేడుక సాగింది. ఈ భారీ సాహసం కోసం భారీ తారాగణాన్ని ఎంచుకున్నారు. రెండు వెర్షన్లో హీరోలు వేరైనా హీరోయిన్లు జయప్రద, రాధ, మందాకిని, అలాగే వహీదా రెహమాన్ కామన్. అప్పటికే రాజ్ కపూర్ రామ్ తేరీ గంగా మేలీలో అందాలు ఆరబోసి జనాన్ని ఆకర్షించిన నీలికళ్ళ సుందరి మందాకిని కూడా తెలుగుకు తీసుకొచ్చారు. ఆ పాత్రను శ్రీదేవితో చేస్తే ఎలా ఉంటుందని కూడా ఆలోచించారు. కానీ శ్రీదేవి గారు జయప్రద శ్రీదేవి మధ్య ఉన్న అభిప్రాయ భేదాల మధ్య ఆమె ఈ పాత్రకు ఒప్పుకోలేదు. కానీ జయప్రద పోషించిన పాత్రకు ఓకే అని చెప్పగా, కానీ అప్పటికే జయప్రదకు కమిట్మెంట్ ఇవ్వడం వల్ల ఆ సినిమాలో శ్రీదేవి గారు నటించలేకపోయారు. అలా ఈ సినిమాలో శ్రీదేవి మిస్ అయ్యింది. యాక్చువల్ గా శ్రీదేవి ఈ సినిమాలో ఉంటే ఇంకా ఎక్కువ కలెక్షన్స్ వచ్చాయని కొంతమంది చర్చించుకున్నారు కూడా. ఎందుకంటే అప్పటికే సూపర్ స్టార్ కృష్ణ శ్రీదేవి కాంబినేషన్ లో చాలా సినిమాలతో విపరీతమైన ట్రెండ్ సెట్టర్లో నిలిచి ఉన్నారు. అయితే ఫ్రెష్ గా ఉంటుందని ఇంకా కుదరక మందాకిని తీసుకున్నారని కృష్ణ గారి సోదరుడు ఆదిశేషగిరిరావు షేర్ చేసుకున్నారు. ఇక సెవెంటీ ఎంఎం ప్రింట్లు ఆడిన అరడజన్ కేంద్రాల్లో సైడ్ థియేటర్లతో సహా మిగతా అన్ని కేంద్రాల్లో సర్వసాధారణమైన థర్టీ ఫైవ్ ఎంఎం ప్రింట్లతోని సింహాసనం ప్రదర్శితమైంది. అయితేనేం సినిమా పట్ల ప్రేక్షకుల ఆసక్తిలో ఆదరణలో మార్పు లేదు. అభిమానులకేవో రికార్డులపై మోజు వీడలేదు. ఏకంగా నూట పదహారు రోజులు ప్రదర్శితమైన వైజాగ్ చిత్రాలయ లాంటి చోట్ల సరిగ్గా ఆఖరు రోజుకు ముందు రోజు దాకా హాలు బయట హౌస్ఫుల్ బోర్డులే దర్శనమిచ్చాయి. మొదటి వారమే ఆంధ్రప్రదేశ్, బెంగళూరు కలిపి ఏకంగా ఒకటిన్నర కోట్లకు పైగా వసూలు చేసి అప్పటికే హైయెస్ట్ ఓపెనింగ్ గా సింహాసనం బాక్సాఫీస్ చరిత్ర రికార్డు సృష్టించింది. తెలుగులో తొలి సెవెంటీ ఎంఎం సింహాసనం చిత్రం అనే మాట సరే, కానీ దేశంలోని ఫస్ట్ సినిమా ఏంటంటే చాలా మంది షోలే అనుకుంటారు. కానీ షోలే కన్నా ముందు వచ్చిన Raj Kapoor Rajshri a round the world, అది పంతొమ్మిది వందల అరవై ఏడులో మన దేశంలోని ఫస్ట్ సెవెంటీ ఎంఎం చిత్రం. రెండో చిత్రంగా షోలే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో seventy mm six track stereophonic sound లో అలరించింది. ఆ తర్వాత హిందీలో షాన్ పంతొమ్మిది వందల ఎనభైలో, అమితాబ్ మహాన్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో లాంటి సక్సెస్ వచ్చాయి. కానీ దక్షిణాదిలో తొలిసారిగా మలయంలో పడమేట ఎయిటీ టూలో వచ్చింది. తర్వాత నాలుగేళ్లకు సూపర్ స్టార్ కృష్ణ గారి తెలుగు సెవెంటీ ఎంఎం గా సింహాసనం అందించారు. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఆరు. సింహాసనం చిత్రాన్ని తమిళంలో సింహాసన్ పేరిట పద్మాలయ వారి అనువదించి రిలీజ్ చేశారు. కాగా అదే ఏడాది తమిళంలోనూ తొలి తమిళ సెవెంటీ ఎంఎం రజనీకాంత్ హీరోగా మా వీరన్ వచ్చింది. ఈ తొలి తమిళ సెవెంటీ ఎంఎం ను పద్మాలయ వారే నిర్మించడం మరో విశేషం. Thank you guys. Simhasanam part three next వీడియోలో మీకోసం.